ఈరోజు ఈవీఎం చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్ ప్రాసెస్కి ఇక్కడికి రమ్మన్నారు కాబట్టి ఈరోజు రావడం జరిగింది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద ఈవీఎంస్ ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్ చేయవలసిన ప్రాసెస్ ఉంది కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఏం చెప్పారు అంటే పాత ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో వాటి డేటా ఎరేజ్ చేసి ఫ్రెష్గా మాక్ పోలింగ్ కండక్ట్ చేసి ఆ మాక్ పోలింగ్లో వచ్చేటువంటి ఓట్లను కౌంట్ చేసి వీవీ ప్యాట్ స్లిప్లను కూడా కౌంట్ చేస్తామన్నారు కానీ మేము అడిగినటువంటి రిక్వెస్ట్ అది కాదు మేము అడిగినటువంటి డిమాండ్ అది కాదు ఏ రోజైతే పోలింగ్ జరిగిందో ఆ పోలింగ్ జరిగినటువంటి రోజుకు సంబంధించినటువంటి ఈవీఎంలను ఆ రోజు సంబంధించిన వీవీ ప్యాట్లను కౌంట్ చేయాలని మా రిక్వెస్టు ఈరోజు కొత్తగా అంటే పాత ఈవీఎం డేటా తొలగించి అరేజ్ చేసి కొత్తగా డమ్మీ బ్యాలెట్ పేపర్ పెట్టి వాటి ద్వారా ఓట్లను కౌంట్ చేయడం అన్నటువంటి కరెక్ట్ కాదు కాబట్టి మేము మా డిస్సాటిస్ఫాక్షన్ని మా అన్హాప్పినెస్ని మేము ఎక్స్ప్రెస్ చేసి బాయ్కాట్ చేయడం జరిగిందన్నమాట ఎందుకంటే ఈవీఎంని మాక్ పోలింగ్ ద్వారా ఎలక్షన్ క ఎలక్షన్ ప్రాసెస్లో ఫస్ట్ లెవెల్ చెక్ ఎఫ్ఎల్సీ ద్వారా చెకింగ్ చేస్తారు కమిషనింగ్ అప్పుడు చెక్ చెక్ చేస్తారు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ముందర కూడా చేస్తారు తర్వాత ఈవెన్ పోలింగ్ రోజు కూడా చేస్తారు మాక్ పోలింగ్ చేస్తారు ఏది పోలింగ్ రోజు అర్లీ మార్నింగ్ కూడా చేస్తారు అది కాదని మళ్ళీ ఈరోజు మేము మాక్ పోల్ చేస్తామంటే ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మేము అడిగేది ఏంటి పోలింగ్ రోజు జరిగినటువంటి ఈవీఎంలో ఏవైతే అవకతవకలు జరిగాయో జరిగాయని అంటున్నామో అందులో ఉన్నటువంటి డేటాను కౌంట్ చేయమంటుంటే అందులో ఉన్నటువంటి డేటాను పూర్తిగా ఎరేజ్ చేసి ఫ్రెష్గా డమ్మి బ్యాలెట్ పేపర్ పెట్టి వాటిని కౌంట్ చేస్తామన్నారు మాకు అది యాక్సెప్టబుల్ కాదు కాబట్టి మేము మా అన్హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేస్తూ బాయి చేశాము చేసాము ఇదే విషయం హైకోర్టులో పెండింగ్ కూడా ఉంది కోర్టు వారి డైరెక్షన్ ప్రకారం మేము ప్రెస్ మళ్ళీ చెప్పలేదు ఎందుకంటే మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మేము ఈ విధంగానే ప్రాసెస్ మాకుంది అంటున్నారు అన్నమాట అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏదైతే ఒకటో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చారో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది ఈవీఎం కంట్రోల్ యూనిట్ బ్యాలెట్ యూనిట్ అండ్ వీవీ ప్యాట్ని మాల్ అంటే ఏదైనా మేనిపులేషన్ చేస్తారా లేకపోతే ట్యాంపరింగ్ చేస్తారా చెక్ చేయాలి బెల్ ఇంజనీర్స్ ఆర్ ఈసీఎల్ ఇంజనీర్ అని క్లియర్గా ఉంది అందులో ఎక్కడా మాక్పోలు సంబంధించి లేదు ఏది ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్లో ఏదైతే పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చారో టెక్నికల్ ఎస్ఓపి టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అందులో మాక్పోవలు ఉన్నటువంటిది మేము అడుగుతున్నది పోలింగ్ రోజు జరిగినటువంటి ఈవీఎంలను అందులో ఉన్నటువంటి ఓట్లను కౌంట్ చేయమని అడుగుతూ ఉంటే అవంతా ఎరేజ్ చేసి ఇప్పుడు ఫ్రెష్గా ఎవరికి కావాలి ఇప్పుడు ఫ్రెష్గా మాకు పోల్ కండక్ట్ చేయడము వీ డు నాట్ నీడ్ దట్ కదా ఇప్పుడు సో ఆ రోజు జరిగినటువంటిది ట్యాంపరింగ్ ఏమైనా జరిగి ఉంటే ఆ ఓట్లను ఈవీఎంలో ఉన్నటువంటి ఓట్లను వీవీ సరిపోల్చి చూడమని మా డిమాండ్ అది ఎరేజ్ చేసి ఫ్రెష్గా పెడతామంటే అది మాకు యాక్సెప్టబుల్ కాదు ఇచ్చామండి లెటర్ ఇచ్చాము వాళ్ళు మీకు తర్వాత ఒక కాపీ కూడా ఇస్తామన్నా ఎందుకంటే ఫైవ్ పర్సెంట్ అంటే ఒంగోలు రెండు వందల యాభై తొమ్మిది పోలింగ్ బూత్లు ఉన్నాయి ఫైవ్ పర్సెంట్ అంటే పన్నెండు పోలింగ్ బూత్లు వస్తాయి ఆ పన్నెండు పోలింగ్ సంబంధించి మనం డబ్బులు కూడా పే చేయడం జరిగింది స్టార్ట్ అయితే చేయలేదు కదా ప్రాసెస్ స్టార్ట్ కాలేదు కదా మేము ముందే ఎప్పుడైతే చెప్పారో డేట్ ఏరియా చేస్తామని వద్దు అని చెప్పి మేము చెప్పాము మా మేము లెటర్ ఇచ్చేస్తే ఇచ్చేస్తామన్నమాట